జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఓకే, తర్వాత నేషనల్ కరెన్సీ ఇండియన్ రూపీ, ఇది మీ అందరికీ తెలిసిందే. ఓకేనా? సో చూడండి, నేషనల్ కరెన్సీ, మన జాతీయ కరెన్సీ ఏదంటే ఇండియన్ రూపీ. అమ్మా ఏమంట? ఇండియన్ రూపీ, అవునా? ఇండియన్ రూపీ అనేది మన నేషనల్ కరెన్సీ. దీని గురించి మాట్లాడదాం. The Indian rupee, ఓకేనమ్మా, ఐఎస్ఓ కోడ్ ఐఎన్ఆర్. ఇగోండి చూడమ్మా, ఇది ఇంటర్ ఇది ఇంటర్నేషనల్ కోడ్ అనమాట. ఇదేంటంటే ఒక కోడ్ ఇస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ డాలర్ అనేసరికి మనకి ఇలా సింబల్ ఇస్తారు కదా, రూపీ అనేసరికి ఇలా ఇస్తారు కదా, అలా ఒక సింబల్తో పాటు ఒక కోడ్ ఉంటుంది అనమాట. ఆ కోడ్ ఏంటంటే ఐఎన్ఆర్ అంటే ఇండియన్ రూపీ అనద్దా. Is a official currency of Republic of India. మన ఇండియా యొక్క అఫీషియల్ కరెన్సీ ఏదంటే Indian rupee. The issuance of the currency is controlled by the Reserve Bank of India. మరి ఈ డబ్బులను ప్రింట్ చేయడం, లేకపోతే ఈ డబ్బుల్ని ఇష్యూ చేయడం, మార్కెట్ లోపలికి బయటికి నోట్స్, రూపీస్, కాయిన్స్ అన్నీ కూడా బయటికి ఇష్యూ చేయడానికి ఎవరి పరిధిలో ఉంటుంది అంతాగానే all this is control over by R B I. This is Reserve Bank of India. ఏదమ్మా? Reserve Bank of India. తర్వాత the Indian rupee symbol is derived from the Devanagari consonant. So మనకి కాన్సోనెంట్స్ ఓవల్స్ అంటారు కదా, ఈ ఇండియన్ రూపీకి సంబంధించినటువంటి సింబల్ సింబల్ ఇదే కదా. ఓకేనా? ఇండియన్ రూపీకి సంబంధించినటువంటి సింబల్ ఏదైతే ఉందో ఇది ఒక దేవనాగరి కాన్సె కాన్సోనెంట్ దగ్గర నుంచి తీసుకురావడం జరిగింది. దేవనాగరి లిపి అంటారు. ఓకేనా? And the Latin letter R was adopted. చూడండి అమ్మ, ఇండియన్ రూపీలో ఐఎన్ఆర్ అంటాం కదా, ఆర్ అనేది ఎప్పుడంటే రెండు వేల పదిలో అడాప్ట్ చేసుకోవడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, రెండు వేల పదిలో అడాప్ట్ చేసుకోవడం జరిగింది. అంతకుముందు ఓకేనమ్మా. ఇంకోటి ఏంటంటే ఈ ఇండియన్ రూపీలోని ఆర్ అనేది ఏదైతుందో ఇది ఒక లాటిన్ భాషా పదం, గుర్తుపెట్టుకోండి. ఇండియన్ రూపీ అని పిలుస్తున్నాం కదమ్మా, ఏమని పిలుస్తున్నాం? ఇండియన్ రూపీ అని పిలుస్తున్నాం కదా. ఇండియన్ రూపీలో మనకి ఇక్కడ లాటిన్ లెటర్ దగ్గర నుంచి, లాటిన్ లాంగ్వేజ్లో ఉన్నటువంటి ఆర్ దగ్గర నుంచి తీసుకురావడం జరిగింది. It has been designed by Uday Kumar Dharmalingam. So Indian rupee అనేది ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి సింబల్స్ వీటిని డిజైన్ చేసింది ఎవరంటే ఉదయ కుమార్ ధర్మలింగం. ఎవరమ్మా? ఉదయ కుమార్, గుర్తుపెట్టుకోండి, ఉదయ కుమార్ ఉదయ కుమార్ ధర్మలింగం అని చెప్పేసి పిలుస్తాం. The I N R depicts an equality sign that symbolizes the nation's desire to reduce economic disparity. మరి ఇండియన్ రూపీ యొక్క సింబల్, దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఎకనామిక్ డిస్పారిటీస్, ఫినాన్షియల్గా దేశంలో ఎవరెవరి మధ్యలో ఎలాంటి భేదాలు లేకుండా అందరికీ ఒకటే కరెన్సీ. పెద్ద పేదవాడు ధనికుడైనా పేదవాడైనా అదే రూపాయి వాడతాడు. అర్థమైందా? ధనికుడైనా పేదవాడైనా, అనిల్ అంబానీ అయినా బాగా లీస్ట్ స్థాయిలో ఉన్నటువంటి పీపుల్ అయినా అదే పది రూపాయల నోటు వాడతారు. అర్థమైందా? సో అంటే బాగా సంపన్నులు, బాగా ఉన్నటువంటి అనిల్ అంబానీ అయినా అలాంటి పది రూపాయల నోటే వాడతాడు. ఆ ఈక్వాలిటీ ఇవ్వడానికి ఇలా డిజైన్ చేయడం జరిగింది. The design of I N R was selected from among five short listed symbols. ఒక ఐదు సింబల్స్ని తీసుకొని ఐదు సింబల్లో ఒక సింబల్గా ఇండియన్ రూపీ సింబల్ అని తీసుకోవడం జరిగింది. According to the Uday Kumar, the design is based on the Indian tricolour. అయితే మనకి ఇండియన్ రూపీ యొక్క సింబల్ అనేది ఏదైతుందో, సింబల్ అనేది దేని మీద ఆధారపడి ఉందంటే ఇండియన్ ఫ్లాగ్ ఉంది కదా, జాతీయ జెండా తిరంగా, దాన్ని బేస్ చేసుకొని దీన్ని రూపొందించడం జరిగిందంట. ఓకేనమ్మా? సో ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకే, తర్వాత నేషనల్ యానిమల్. నేషనల్ యానిమల్ అంటే బెంగాల్ టైగర్. ఏదమ్మా? బెంగాల్ టైగర్. ఈ బెంగాల్ టైగర్ యొక్క సైంటిఫిక్ నేమ్ ఏంటంటే ప్యాంథెరా టిగ్రిస్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? పాంథెరా టిగ్రిస్ అని చెప్పేసి పిలుస్తారు. ఓకేనా? Bengal tiger. The Bengal tiger is known for its agility, strength and stamina. ఈ బెంగాల్ టైగర్ అనేది ఏదైతుందో ఇది దీని పేరులోనే ఉంటుందన్నమాట. ఏంటంటే శక్తి సామర్థ్యాలు, ఒక శక్తి సామర్థ్యం, అదేవిధంగా దాని యొక్క పౌరుషం, ఎజిలిటీ, అర్థమైందా? అంటే దాన్ని ఏమంటారంటే గర్వంగా ఉంటుంది కదా, సో అంత పౌరుషంతో ఉంటుంది అనమాట. సో దీనిని సింబల్గా తీసుకోవడం జరిగింది. It is the national animal of India. ఇది మన ఇండియాకి నేషనల్ యానిమల్. నేషనల్ యానిమల్ అంటే తెలుగులో జాతీయ జంతువు అంటారు. ఓకేనమ్మా, జాతీయ జంతువు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? So the scientific name of the striped animal. So మచ్చలు మచ్చలుగా దాని వీపు మీద ఉంటాయి కదమ్మా, దేనికి? బెంగాల్ టైగర్కి, అందుకే స్ట్రైప్డ్ యానిమల్ అన్నారు. దాని యొక్క సైంటిఫిక్ నేమ్ ఏంటి? Panthera tigris. Panthera tigris is the scientific name of our national animal. ఓకేనమ్మా, సో గుర్తుపెట్టుకోండి. Earlier the national animal of India was a lion before the Bengal tiger. Important అమ్మా, ఇది కూడా ఎక్స్పెక్టెడ్ క్వశ్చనే. బెంగాల్ టైగర్ అనేది present it is the national animal of our country, and before the animal Bengal tiger, lion had kept as a national animal of India. ఇది important. But in April nineteen seventy three, ఓకేనమ్మా, ఇప్పుడు ఏప్రిల్ నైన్టీన్ సెవెంటీ త్రీలో అంట, see what happen, Bengal tiger was chosen as the national animal of India. So nineteen seventy త్రీలో ఏమైందంటే ఇంపార్టెంట్, నైన్టీన్ సెవెంటీ త్రీలో బెంగాల్ టైగర్ని నేషనల్ యానిమల్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ సంవత్సరంలోనే ప్రాజెక్ట్ టైగర్, టైగర్స్ని కాపాడాలి అనే ఒక ఉద్దేశంతో ఒక ప్రాజెక్ట్ అనేది లాంచ్ చేయడం జరిగింది నైన్టీన్ సెవెంటీ త్రీలో. ఎప్పుడమ్మా? నైన్టీన్ సెవెంటీ త్రీలో, గుర్తుపెట్టుకోండి. నైన్టీన్ సెవెంటీ త్రీలో నైన్టీన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ త్రీలో ప్రాజెక్ట్ టైగర్ అనేది లాంచ్ చేయడం జరిగింది. అప్పుడు ఏం చేశారంటే బెంగాల్ టైగర్కి బదులుగా ఈ నేషనల్ యానిమల్గా మనకి లయన్కి బదులుగా నేషనల్ యానిమల్గా బెంగాల్ టైగర్ని లాంచ్ చేయడం జరిగిందంట. మరి ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశం ఏంటంటే మనకి ఈ టైగర్స్ అనేది తగ్గిపోతుంది, తగ్గిపోకుండా ఉండటకు, అదేవిధంగా హంటింగ్ అంటే వేటగాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వేట అనేది ఆడకుండా అడవుల్లో ప్రత్యేకంగా ఒక ప్రత్యేకమైన యాక్ట్స్, చట్టాలు అనేవి తీసుకురావటం జరిగింది. An adult male Bengal tiger weighs up to three hundred kgs, can be three hundred centimeters in length. మరి ఈ బెంగాల్ టైగర్లో మగది ఒక మేల్ బెంగాల్ టైగర్ మూడు వందల కేజీలు బరువు ఉంటుంది. అదేవిధంగా త్రీ హండ్రెడ్ సెంటీమీటర్స్ పొడవు కూడా ఉంటుంది అనమాట. గుర్తుపెట్టుకున్నాము, ఏది? Bengal tiger. There are fifty two tiger reserves in India. Important. There are fifty two tiger reserves in India. Important అమ్మా. Fifty two tiger reserves in India. ఓకేనా? సో నేషనల్ పార్క్స్ అనే డిస్ టాపిక్ని మనం డిస్కస్ చేసేటప్పుడు నీట్గా ఇవన్నీ చదువుకుందాం. ఓకేనా? ఏవి నేషనల్ పార్క్స్, టైగర్ రిజర్వ్స్ అన్ని. ఓకేనా? మరి ఫిఫ్టీ టూ టైగర్ రిజర్వ్స్ కూడా మనకి ప్రాజెక్ట్ టైగర్ అని పిలుస్తున్నటువంటి దీని కిందే ఇవన్నీ కూడా ఉండడం జరిగింది. ఓకేనా? తర్వాత that is administered by the National Tiger Conservation Authority. మరి ఈ ఫిఫ్టీ టూ టైగర్ రిజర్వ్స్ ఎవరి కంట్రోల్ ఉంటాయంటే నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ, గుర్తుపెట్టుకోండమ్మా. ఎన్టీసీఏ అని కూడా దీన్ని పిలుస్తాం. ఏమని పిలుస్తామా? N T C A, National Tiger Reserve Control Authority అని చెప్పేసి పిలుస్తాం. India is home of eighty percent of tigers of the world. Yes, చూడండి, ఇండియాలో దాదాపు హండ్రెడ్ పర్సెంటేజ్ ప్రపంచంలో తీసుకుంటే హండ్రెడ్లో ఎయిటీ పర్సెంటేజ్ ఆఫ్ టైగర్స్ ఎక్కడ ఉన్నాయంటే ఇండియాలో ఉన్నాయి. ఓకేనమ్మా, రైట్. మరి national aquatic animal Ganga river dolphin అన్నారు. అక్వాటిక్ యానిమల్ అంటే ఏంటి? వాటర్లో ఉన్నటువంటి యానిమల్స్. నేషనల్ అక్వాటిక్ యానిమల్స్ ఏంటి? గంగా రివర్ డాల్ఫిన్ అంటారు. ఇక్కడ చూడండి, on fifth October two thousand nine, రెండు వేల తొమ్మిది అక్టోబర్ ఫైవ్ అంట. ఓకేనా? అక్టోబర్ ఫైవ్ అంటే సరిగ్గా గాంధీ జయంతి అక్టోబర్ టూ, ఇక్కడ నుంచి మరొక మూడు రోజులు అక్టోబర్ ఫైవ్. ఓకేనమ్మా, October five the Ganga Ganges river dolphin was declared as national aquatic animal by the Indian government. So October five రెండు వేల తొమ్మిదిలో ఏమైందంటే గంగా రివర్ డాల్ఫిన్ అనేది ఏదైతే ఉందో it is declared as national aquatic animal of India by Indian government. Indian government చేత డిక్లేర్ చేయబడిందంట. ఏది? గంగా రివర్ డాల్ఫిన్ అనేది నేషనల్ అక్వాటిక్ యానిమల్ అని. It is also the city animal of Guwahati. Yes, Guwahati అని పిలిచేది ఏదైతుందో, గువాహటి అని పిలుస్తున్నటువంటి ప్లేస్కి it is city animal, it is a city animal గుర్తుపెట్టుకోండి. దేనికి? గువాహటికి. The South Asian river dolphin is primarily found in the Ganges. మరి ఈ సౌత్ ఏషియన్ రివర్ డాల్ఫిన్ అనేది ఏదైతుందో ఇది మనకి ఎక్కడ కనిపిస్తుంది? గంగా నదిలో కనిపిస్తుంది. అండ్ యమున, ఏదమ్మా యమున, యమున అంటే మళ్ళీ ఇది వేరే రివర్ కాదు, ఈ గంగా ఏదైతే ఉందోనన్నా ఓకేనా, గంగా రివర్కి ట్రిబ్యూటరీస్ అనమాట. యమున అండ్ చంబల్ రివర్లో కూడా కనిపిస్తాయి. తర్వాత బ్రహ్మపుత్ర రివర్, బ్రహ్మపుత్ర రివర్ ఎక్కడ పుట్టింది? చైనాలో పుట్టింది. చైనా నుంచి ఇండియా వచ్చింది, ఇండియా నుంచి బంగ్లాదేశ్ వెళ్ళిపోతుంది. Two thousand nine hundred kilometres ఉంటుంది ఇది, ఓకేనా. బ్రహ్మపుత్ర యొక్క ట్రిబ్యూటరీస్లో కూడా మనకి గ్యాంగెస్ ఈ రివర్ డాల్ఫిన్ కనిపిస్తూ ఉంటుంది. It can weigh up to one fifty kgs. ఇది వన్ ఫిఫ్టీ కేజెస్ బరువు ఉంటుంది అనమాట. Kept in schedule one of wild life protection act. Yes, very important అమ్మా. సో నైన్టీన్ నైంటీ టూలో మీకు నైన్టీన్ సెవెంటీ త్రీలో ప్రాజెక్ట్ టైగర్ ఎలా వచ్చిందో, నైన్టీన్ నైంటీ టూలో ఏంటంటే మనకి వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్కి సంబంధించి ఒక యాక్ట్ వచ్చింది. అంటే అటవీ జంతువులు ఏవైతే ఉన్నాయో వన్యప్రాణులు అన్నింటి కూడా కాపాడాలని చెప్పి నైన్టీన్ నైన్టీ టూలో ఒక యాక్ట్ వచ్చింది, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్. ఈ యాక్ట్లో కొన్ని స్కెడ్యూల్స్ ఉంటాయన్నమాట. ఆ స్కెడ్యూల్స్లో స్కెడ్యూల్ వన్లో ఓకేనా, స్కెడ్యూల్ వన్లోని గంగా రివర్ డాల్ఫిన్ అనేది దీన్ని అందులో ఉంచడం జరిగింది. ఓకే, దేనికంట వీటి యొక్క నెంబర్ తగ్గిపోకుండా చూసుకోవాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ ఉందన్నమాట. ఓకేనా, ఇది మీరు బాగా గుర్తుపెట్టుకుంటారు. Okay, next national fruit mango. ఓకేనా, నేషనల్ ఫ్రూట్ ఏందమ్మా? మ్యాంగో. దీని గురించి ఒకసారి మాట్లాడదాం. Adopted in nineteen hundred fifty, nineteen hundred ఫిఫ్టీలో ఈ మ్యాంగో అనేది ఏదైతుందో it had adopted it it have adopted as a national fruit of our country. And the scientific name is Mangifera indica. దాన్ని ఏమంటామమ్మా? సైంటిఫిక్ నేమ్ ఏమని చెప్తాము? Mangifera indica. Very important. ఓకేనా, సైంటిఫిక్ నేమ్ ఏది? మాంజిఫెరా ఇండికా. అయితే దీనికి చూడండి, affectionately called king of fruits. దీన్ని ఏమని పిలుస్తాం మనము? కింగ్ ఆఫ్ ఫ్రూట్స్ అని కూడా మనం పిలుస్తాం. Is the national fruit of India. దీన్ని మనం ఏమని పిలుస్తున్నాం? నేషనల్ ఫ్రూట్ ఆఫ్ ఇండియాగా మనం పిలుస్తా ఉన్నాం. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. Its sweet fragrance and delectable flavours have won the hearts of many around the world since time immemorial. So మనము గత కొన్ని వందల సంవత్సరాలుగా ఈ మ్యాంగోకి సంబంధించి దాని యొక్క స్వీట్నెస్ కానీ, అది మనకి ఇస్తున్నటువంటి ఆహ్లాదకరమైనటువంటి ఆ టేస్ట్ ఏదైతే ఉందో ఆ టేస్ట్ అనేది ఎందరో మనసులు మెచ్చుకుందంటే గత కొన్ని వేల సంవత్సరాలుగా. ఓకేనా, next, as the national fruit of India it represents prosperity. Yes, ఈ నేషనల్ ఫ్రూట్ ఆఫ్ ఇండియా ఇది మ్యాంగో కదా. ఈ మ్యాంగో అనేది మనకి ఏం తెలియజేస్తుంది అంటే ప్రాస్పెరిటీ అంటే సౌభాగ్యము, ఒక సౌభాగ్యము అంటే గొప్పతనము, మన యొక్క సంపదల సంపదలన్నింటికీ అంటే that means wealth అంటాం కదా, వెల్త్ అన్నింటికీ ఒక ఐడెంటిటీ ఐడెంటిఫికేషన్గా ఉంటుంది. Abundance and richness in favour of the country's image, మన యొక్క భారతదేశం యొక్క గొప్పతనం చాటడానికి ఇది కూడా ఒక మంచి ఎంబ్లమ్గా మనం తీసుకోవచ్చు. Mango was adopted as national fruit of India in the year of nineteen fifty. So ఇది కూడా రీసెంట్ ఏం కాదు. సో నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీలోనే ఏమో ఈ ఇయర్స్ ఇంపార్టెంట్ బాగా, ఓకేనా, చాలా ఇంపార్టెంట్ ఇవి. నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీలోనే ఈ మ్యాంగో అనేది నేషనల్ ఫ్రూట్గా మనకి అనౌన్స్ చేయడం జరిగింది. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత తర్వాత తీసుకుంటే national tree banyan tree, Ficus benghalensis అంటారు, మర్రి చెట్టు, ఓకేనా. నేషనల్ ట్రీ ఏంటమ్మా? మర్రి చెట్టు, ఫైకస్ బెంగాలెన్సిస్ అని చెప్పి సైంటిఫిక్ నేమ్ అది, ఓకేనా. The national tree of India is banyan tree. ఏంటి banyan? Designated formally as Ficus benghalensis, అదే కదా చెప్పాను ముందు మీకు. ఫైకస్ బెంగాలెన్సిస్ అని దీని యొక్క సైంటిఫిక్ నేమ్ మర్రి చెట్టు. The tree is often symbol of the fabled Kalpavriksha or the tree of wish fulfilment, as it is associated with the longevity and has important medicinal properties. ఇప్పుడు ఈ మర్రి చెట్టు అనేది వాస్తవానికి మర్రి చెట్టు ఒకసారి పుడితే దాదాపుగా ఆరు వందల సంవత్సరాల దాకా ఉంటుందన్నమాట. దీని యొక్క స్పాన్ ఎక్కువ టైం బతుకుతుంది అనమాట. అండ్ అదేవిధంగా దీనిలో మెడిసినల్ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటాయి. అందుకే దీన్ని మనం ఏమని పిలుస్తాం అంటే కల్పవృక్ష అని చెప్పేసి పిలుస్తాం. ఏమని పిలుస్తామా? కల్పవృక్ష అని చెప్పేసి మనం పిలుస్తాం దేన్ని? ఈ మర్రి చెట్టుని, ఓకేనా. అండ్ అదేవిధంగా it is having the medicinal properties, so it is called as Kalpavriksha. The very size and life span of banyan tree makes it's a habitat for large number of creatures. ఇంకొకటి, మరి ఇది ఎక్కువ కాలం బతకడం వల్ల, పెద్ద చెట్టు అవడం వల్ల many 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 animals, ఓకేనా. సో ఎక్కువ క్రీచర్స్, క్రియేచర్స్ అంటాం కదా, క్రీచర్స్ ఏవైతే ఉన్నాయో ఉండటానికి ఒక అవకాశం ఉన్నటువంటి చెట్టు ఏదంటే మర్రి చెట్టు. దాన్ని మనం ఏమంటాం? బన్యాన్ ట్రీ లేదా Ficus benghalensis, or else it could be called as Kalpavriksha, because it is having the longevity life and also it is having the high medicinal properties which heals many diseases that that we get affected from the many diseases, right? Okay నా. నెక్స్ట్ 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 స్లైడ్ ఒకసారి చూడండి నాన్న. National river Ganga, as I told you national national aquatic animal. ఇప్పుడు మనం ఏం మాట్లాడతాం? National river. National river అంటే గుర్తుపెట్టుకోండి గంగా రివర్, ఓకేనా. చాలా ఇంపార్టెంట్ బిట్ చెప్తా చూడండి. సాక్రెడ్ రివర్, అత్యంత పవిత్రమైనటువంటి నది గంగా నది. అత్యంత పొల్యూటెడ్ రివర్ కూడా గంగా నదే.
Got it? ఓకేనా? మరి the Ganga or Ganges is the national river of India. ఇది మనకు national river. It originated in the snow fields of the Gangotri glacier in the Himalayas of Bhagirathi river. చూడండి, మనకి ఈ గంగోత్రి గ్లేసియర్, గ్లేసియర్ అంటే ఏంటి? హిమాలయ పర్వతాల్లోని పెద్ద పెద్ద మంచు మొక్కలు ఏవైతే వాటిని గ్లేసియర్ అంటారు. అలాంటి గ్లేసియర్స్ రెండు ఉన్నాయన్నమాట. ఒకటి గంగోత్రి, అలకనంద అనే రెండు గ్లేసియర్స్ ఉన్నాయి. ఈ రెండు గ్లేసియర్స్ ఏవైతే ఉన్నాయో రెండు గ్లేసియర్స్ దగ్గర ఒక రివర్ పుట్టింది, భగీరథి. భగీరథి నుంచి వచ్చింది ఏదంటే ఈ Ganga river. According to the Hindus, Hindus ప్రకారంగా this is the most sacred river on the earth. భూమి మీద అత్యంత పవిత్రమైన నది ఏదంటే గంగా రివర్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామా? Ganga river. Interestingly the Ganga is also longest river in India. ఇండియాలో గంగా రివర్ అనేది it is the longest river అనమాట. అండ్ నాన్న ఇక్కడ చూడండి, two five one ten kilometres. దీని యొక్క లెంత్ ఎంతమ్మా? టూ ఫైవ్ వన్ టెన్. ఓకేనా? మరొకసారి అప్ టు డేట్ తీసుకుందాం. దీనికి డేట్ తీసుకుంటే గుర్తుపెట్టుకోండి. అండ్ టూ థౌజండ్ నైన్టీన్లో మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ అనే ఒక సంస్థ ఇచ్చినటువంటి డేటా ప్రకారంగా the length of the Ganga river is two five two five kilometres. ఓకేనా? Two five two five kilometres అనమాట. సో లేటెస్ట్ రిపోర్ట్ అది, రైటా? ఓకేనా? Next, the major Indian cities through which passes through are Varanasi. Yes, important. ఈ గంగా రివర్ వెళ్ళే దగ్గరలో దీని దగ్గర ఉన్నటువంటి మేజర్ సిటీస్, ఓకేనా, అండ్ సాక్రెడ్ సిటీస్ కూడా they are Varanasi, first Kashi దగ్గర ఉన్నట్టు వారణాసి, అండ్ అలహాబాద్, ఏదమ్మా అలా అహ్మదాబాద్ కాదు అలహాబాద్, గుర్తుపెట్టుకోండి, Allahabad and Haridwar. These are the most sacred places in India. It was declared as a national river by Prime Minister Manmohan Singh. Yes, very important. Two thousand eight ఇయర్లో టూ థౌజండ్ ఎయిట్ ఇయర్లో ప్రైమ్ మినిస్టర్, అప్పటి ప్రైమ్ మినిస్టర్ ఎవరంటే మన్మోహన్ సింగ్. సో మన్మోహన్ సింగ్ టూ థౌజండ్ ఎయిట్లో దీన్ని నేషనల్ రివర్గా అనౌన్స్ చేయడమే కాకుండా the objectives of Ganga action plan and launched by Rajiv Gandhi nineteen eighty five. Yes, nineteen hundred eighty ఫైవ్లో ఈ గంగా రివర్ పొల్యూట్ అయిపోతుంది అని చెప్పేసి నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఒక చట్టం తీసుకొచ్చారు. ఓకేనా? దాన్ని ఏమన్నా గంగా యాక్షన్ ప్లాన్ అని చెప్పేసి పిలుస్తారు. గంగా యాక్షన్ ప్లాన్. ఈ Ganga action plan nineteen eighty ఫైవ్లో లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క ఆబ్జెక్టివ్స్తోనే, అంటే దీని యొక్క టార్గెట్స్తోనే ఈ రెండు వేల ఎనిమిదిలో ఈ రివర్ని నేషనల్ రివర్గా ప్రకటించడం జరిగింది. ఎవరి చేత? ప్రైమ్ మినిస్టర్. ఓకేనమ్మా, ఎవరు అప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ప్రైమ్ మినిస్టర్ ఎవరు? రాజీవ్ గాంధీ. ఓకేనా? మరి రాజీవ్ గాంధీ గారు ఏం చేశారంటే గంగా యాక్షన్ ప్లాన్ తీసుకొచ్చారు. తర్వాత దీన్ని ఆబ్జెక్టివ్స్ తీసుకువెళ్తా ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి మన్మోహన్ సింగ్ మనకేం చేశారంటే లేటర్ ఆన్ టూ థౌజండ్ ఎయిట్లో గంగా రివర్ని నేషనల్ రివర్గా ప్రకటించడం జరిగింది. ఓకేనమ్మా, ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకేనా? Next national reptile. Reptile అంటే ఏంటి? పాకే జంతువు. ఓకేనమ్మా, పాకే జంతువు ఏదంటే రెప్టైల్. ఓకేనా? రెప్టైల్స్ దీనికి ఎగ్జా దీనికి నేషనల్ రెప్టైల్ ఏం తీసుకున్నాం? King cobra. ఏదమ్మా? కింగ్ కోబ్రా, గుర్తుపెట్టుకోండి. ఈ మధ్య కూడా ఎక్కువగా వార్తల్లోకి వస్తుందన్నమాట. ఓకేనా? దీన్ని అఫియోఫాగస్ హన్నా అని చెప్పేసి ఒక సైంటిఫిక్ నేమ్తో పిలుస్తాం. King cobra or snake eater, దీన్ని ఒఫియోఫాగస్ హన్నా అంటారు. Is the national reptile of India and is found in the forest of Indian and South East Asia. మరి ఈ కింగ్ కోబ్రా అనేది మనకి South East Asia Asia continent south east పార్ట్లో అండ్ ఇండియన్ ఫారెస్ట్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది స్నేక్స్ని కూడా తింటుంది, అందుకే స్నేక్ ఈటర్ అని కూడా పిలుస్తూ ఉంటారు. It is the long it is the world longest venomous snake. ఇది మోస్ట్ పాయిజనస్ స్నేక్ అండి, which is capable of growing up nineteen feet, ఒక పంతొమ్మిది అడుగుల దాకా ఇది పెరుగుతూ ఉంటుంది. And live up to twenty five years, ఇరవై ఐదు సంవత్సరాల పాటు బ్రతకగలదు. అండ్ నైన్టీన్ ఫీట్ పొడవు అనేది పెరగగలదు. అదేవిధంగా it is a venomous snake, అంటే బాగా పాయిజన్ ఉన్నటువంటి స్నేక్ అనమాట. ఓకేనా? They have an ability to inject six M L of venom in a single bite. ఒక్కసారి కుడితే గనక ఇది మన బాడీలోనికి సిక్స్ మిల్లీ లీటర్స్ వేనంని పంపించేస్తాయి. జనరల్గా ఏ స్నేక్ అని కుడితే జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ లేదా వన్ ఎంఎల్ హైయెస్ట్, కానీ సిక్స్ ఎంఎల్ దాకా పంపించేస్తుంది వేనం అనమాట. సో చనిపోవడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. It has its own cultural significance. In Hinduism king cobra is known as Naga, is considered as divine. So ఈ కింగ్ కోబ్రాని మనం నాగా అని కూడా, మనం నాగదేవత అంటున్నాం కదా, నాగా అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. And worshipped Lord Shiva is often dis depicted with cobra coiled around his neck. So శివుని మెడలో, శివుని మెడ చుట్టూ కూడా ఉండే స్నేక్ ఏదంటే మనం ఏమని చెప్తాం? కింగ్ కోబ్రా అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం. ఇది అకార్డింగ్ టు హిందూయిజం. ఓకేనమ్మా? సో ఈ పాయింట్స్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. The national heritage animal. So heritage animal అంటే వారసత్వ జంతువు, ఒక తరతరాలుగా వస్తున్నటువంటి జంతువు. In the year two thousand ten, ఓకేనా, టూ థౌజండ్ టెన్లో ఏం చేశారంట? The Indian elephant was declared as the national heritage animal of India. National heritage యానిమల్గా ఏది? ఎలిఫెంట్. ఎలిఫెంట్ యొక్క సైంటిఫిక్ నేమ్ ఏంటో తెలుసా? ఎలిఫస్ మ్యాక్సిమస్. ఓకేనా, ఎలిఫస్ మ్యాక్సిమస్ అంటారు. ఓకేనమ్మా. సో నేషనల్ యానిమల్గా టూ థౌజండ్ టెన్లో ప్రకటించడం జరిగింది. It is mythological association with Lord Ganesha makes it culturally significant. ఇది మిత్స్ ప్రకారంగా, పురాణాల ప్రకారంగా మాట్లాడితే ఇది వినాయకుడితో పోలుస్తూ ఉంటారు. ఓకేనమ్మా. And in Indian elephant has been listed as endangered and threatened by habitat loss. Yes, మరి ఇండియన్ ఎలిఫెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఎండేంజర్డ్ లిస్ట్లో ఉన్నాయట. ఎండేంజర్డ్ లిస్ట్ అంటే ఏంటి?
ఎండేంజర్డ్ అంటే ఏంటి? అంతరించిపోవడానికి దగ్గరగా ఉన్నటువంటివి అని అర్థం. ఓకేనా? అండ్ థ్రెటన్ హ్యాబిటాట్ లాస్ అంటే ఉన్నటువంటి ప్లేసెస్, ఉండడానికి ప్లేసులు లేవు. అర్థమైందా? ఎందుకంటే డిఫారెస్టేషన్ అని మనం చేస్తా ఉన్నాం. ఓకేనా? తర్వాత in two thousand ten the Ministry of Environment of India, Ministry of Environment భారతదేశంలో పర్యావరణ శాఖ ఒకటి ఉంటుంది. ఓకేనా? టూ థౌజండ్ టెన్లో వీళ్ళు ఏం చేశారంట, elephant is a national heritage animal. Elephant అనేది వారసత్వ జంతువు ప్రకటించడం జరిగింది. ఎందుకంటే అంతరించిపోతా ఉంది కాబట్టి వీటి యొక్క నెంబర్ని పెంచాలి అని చెప్పి ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద Wild Life Protection Act nineteen ninety two ప్రకారంగా టూ థౌజండ్ టెన్లో దీన్ని నేషనల్ హెరిటేజ్ యానిమల్గా ప్రకటించడం జరిగింది. మరి టైగర్ ప్రాజెక్ట్ టైగర్ ఎప్పుడమ్మా లాంచ్ అయింది? Nineteen seventy three. ఓకేనా? గుర్తుపెట్టుకోండి.